నగరంలోని పౌర గ్రంథాలయంలో the essence group ఆధ్వర్యంలో భారతదేశం ఆధునికత ఎదుర్కొంటున్న సవాళ్లు అంశంపై ఒక ప్రత్యేక సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ గంగానది కలుషితం కావడం పట్ల ఆందోళన వ్యక్తం చేశారు.
ఏమన్నారంటే, ఈ గంగానది వాటర్స్ ఈ పర్టికులర్ ఘాట్స్లోని ఏదో ఐదో మూడో ఘాట్స్ ఏమో చూసి అక్కడ వాటర్ స్నానం చేసేయచ్చు, అబ్సల్యూట్లీ నో ప్రాబ్లమ్, ఇది అది అని చెప్పి ఆయన చెప్పేసాడు. ఎందుకు అలా చెప్పాల్సి వచ్చింది? యాక్చువల్గా ఫ్యాక్ట్స్ ఏంటి? స్టాటిస్టికల్ డేటా తీసారా? వాటి మీద రీసెర్చ్ పేపర్స్, నేను పేపర్ కూడా అప్పుడు నేను పెట్టాను, పోస్ట్ పెట్టాను ఫేస్బుక్లో. చూస్తే అందులో ఉండేటటువంటి pollution levels far above the stipulated norms, accepted norms ఉన్నాయి. That's a fact. ఎందుకు ఆ సైంటిస్ట్ చేత, ఒక పద్మవిభూషణ్ చేత పిలిపించి అక్కడ చెప్పించవలసిన అవసరం ఏమొచ్చిందని? అక్కడ వచ్చేవాడు ఎవరెన్ని చెప్పినా అంత పొల్యూటెడ్ వాటర్ అన్నా ఇదన్నా అదన్నా జనాలు వచ్చి స్నానాలు చేసేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. యూపీ గవర్నమెంట్ మీద చాలా క్రిటిసిజమ్స్ వచ్చాయి. అక్కడ మీరు ఎందుకు సైంటిస్ట్ పిలిచి ప్రొజెక్ట్ చేసి వాళ్ళని పెట్టి మీ పొలిటికల్ ఎజెండా మీరు ప్రమోట్ చేసుకోవాల్సిన అవసరం వచ్చింది? ఏమండి? It's a fact that the waters are getting polluted. తర్వాత ఇమ్యూనిటీ ఉంటే ఉండ లేదు. మన దగ్గర గణాంకాలు ఉన్నాయా? ఎంత నాకు తెలిసిన ఆయన ఒక ఆయన వెళ్ళారు మహాకుంభకి, అట్నుంచి విపరీతమైన జ్వరం ఒక చేసి నాకు తెలిసింది. అది పట్టుకొని మొత్తం ఇంత అందరూ ఇలా అయ్యారు మనం. కానీ అక్కడ జరిగింది ఏంటంటే సైంటిఫిక్ డేటా లేదు. చేస్తున్నారు. కోట్ల కొద్ది జనాలు రోజు వచ్చి చేశారు. ఓ ఐదు ఘాట్స్ చూసి మీరు జనరలైజ్ చేశారా? That is lack of scientific temperament, lack of proper scientific ఏమంటారంటే అవగాహన, అవేర్నెస్ లేకపోవడం. అది ఏమిటో అర్థం చేసుకోవాలి, దానిలోకి వెళ్ళి అనే భావన, కనీస స్పృహ లేకపోవడం.
ఇదే సదస్సుకు సంబంధించి ESSENCE గ్రూప్ సభ్యుడు డాక్టర్ విరించి మీడియాతో మాట్లాడుతూ,
పైకి కనిపిస్తున్న విషయమేనా, లేకపోతే నిజంగానే మన ఆలోచనల్లో, మన విలువల్లో, మన లోపల చాలా డీప్గా ఆధునిక భావనలు మన లోపల ఉన్నాయా లేదా అనేది మనం తెలుసుకోవడం కోసం మనం చేసినటువంటి ప్రయత్నం. నిజానికి మన భారతదేశంలో ఆధునికత కేవలము పై పై మెరుగుగా మాత్రమే ఉంది. ఇది లోపలగా మన లోపల మన జీవితాల్లో, మన భావనల్లో, మన విలువల్లో ఎలాంటి మార్పులు తీసుకురాలేకపోతున్నాం, ఎస్పెషల్లీ డెమోక్రసీ.
ఈక్వాలిటీ కావచ్చు, లిబర్టీ, ఫ్రీడమ్ అనేటివి కావచ్చు, ఇవన్నీ ఆధునిక భావనలు, ఆధునిక విలువలు. ఇవి వ్యక్తుల, మనుషుల జీవితాల్లోకి ఇంకా ఇంకలేదు. కేవలము పొలిటికల్ ఇన్స్టిట్యూషన్స్గా మనం డెవలప్ చేసుకున్నాం. తీసుకొని వచ్చినా కూడా మనుషుల జీవితాల్లోకి ఇంకా ఇది ఇంకా లేదు. మనం ఏదైతే చూస్తున్నామో కేవలము సెల్ ఫోన్ల రూపంలో లేకపోతే టెక్నాలజీ రూపంలో ఉన్నటువంటి ఆధునికతకి అలవాటు పడ్డాం. అంటే ఒక రకంగా మనము ఆధునికత యొక్క కన్జ్యూమర్స్ని కానీ ఆధునికత ప్రొడక్షన్స్ మనం చెయ్యము. అంటే మనం ఆధునికతను అవలంబించే వాళ్ళం కాదు, ఆధునికతను మనం ఉపయోగించుకునేవాళ్ళం. ఇది ఈ పాయింట్ మెయిన్గా చేస్తూ భార్గవ్ గారు అద్భుతమైనటువంటి ప్రసంగం ఇచ్చారు. అది మీకు essencegroup.com అనే ఒక ఈ యూట్యూబ్ ఛానల్లో ఆయన అన్ని స్పీచెస్ కూడా అవైలబుల్ ఉంటాయి.